సిబిఎన్ గారికి P4 పిచ్చి ఆంధ్రజ్యోతిలో టాప్లో ఉంటుంది, ఫ్రంట్ పేజీలో లీడ్ P4 పిచ్చిలో సిబిఎన్. రచించింది ఎవరు? ఆయన బంటు, ఆయన భటుడు RK Radhakrishna గారు రచించారు. యాక్చువల్గా ఏది తప్పు ఏది ఒప్పు, ఎలా జగన్మోహన్ రెడ్డి మీద, ఎలా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద, ఎలా వైసీపీ పార్టీ మీద, పార్టీ నేతల మీద దుమ్మెత్తిపోయాలి, ఎలాంటి ఆరోపణలు చేస్తూ జనాలను నమ్మించాలి అనడానికి మీరు పాపం కొన్ని దశాబ్దాలుగా సిబిఎన్ గారికి ఏమంటారు చాలా దగ్గరుండి భటుడుగా మీరు మోస్తున్నారు. పాపం కొన్ని పత్రికలు మోస్తున్నాయి, అందులో మీరు ప్రధాన అనుచరుడు అనుకోవచ్చు, చెప్పుకోవచ్చు అని అంటున్నారు చాలామంది. వాళ్ళ మాట నేను కూడా చెప్పాను. ఏది మంచి ఏది చెడు, ఎలా మనం దుమ్మెత్తిపోయాలి, ఎలా మనము నమ్మించాలి, ఎలా ఫ్యాబ్రికేటెడ్ గ్రాఫిక్స్ ఎలా ప్రజలకు చూపిస్తూ నమ్మించాలనే విషయాన్ని ఫోన్లో చెప్పొచ్చు సిబిఎన్ గారికి. అలా కాకుండా పేపర్ ద్వారా P4 పిచ్చిలో సిబిఎన్ అంటూ ఏదో విమర్శిస్తున్నట్టు పేపర్ యొక్క క్రెడిబిలిటీ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆర్కే గారు ఇది రాసినట్టుగానే అనిపిస్తుంది తప్ప జనాలు ఎవరు నమ్మరు. అంతే కదా, నువ్వు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, నడిపిస్తున్నారు మీరే కదా, పేపర్లు నడిపిస్తున్నాయి మీరే, గ్రాఫిక్స్ మీరే, జనాలను బుర్రి కొట్టిస్తున్నారు, అది అందరికీ తెలుసు. దిక్కుమాలిన సలహాలు ఆయనకు ఎవరిచ్చారో ఏమో తెలియదు, కానీ 2029 నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా P4 విధానాన్ని అమలు చేస్తున్నామని బాబు గారు చెప్తున్నారు. ఈ లక్ష్యం ఆచరణ సాధ్యమా అని కనీస ఆలోచన లేకుండా మార్గదర్శకులను బలవంతంగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. 95, 96 నుంచి జన్మభూమి పథకం దగ్గర నుంచి సంచాయక మొదలుపెట్టినప్పటి నుంచి చంద్రబాబు గారు ఇదే అన్ని గ్రాఫిక్స్, అవి చేస్తా ఇవి చేస్తా, వాళ్ళను తీసుకుని వస్తా, బయటి వ్యక్తులను తీసుకుని వస్తా, మీ ఉత్పత్తులను విదేశాలకు పంపిస్తా, పేదరికం లేకుండా చేస్తా. అది అసంభవం, మీ చేత కాదు. రాష్ట్ర యొక్క భవిష్యత్తును, రాష్ట్రాభివృద్ధిని, రాష్ట్ర సంక్షేమాన్ని ఒక ప్రాంతానికి కేంద్రీకృతం చేస్తానన్న సిబిఎన్ గారు మీ ఆలోచన అనాలోచిత నిర్ణయమే తప్ప రాష్ట్రానికి పనికొచ్చేది కాదు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలని, అన్ని మూలల్ని, మూలాల్ని ఏకరువు పెడుతూ, ఏకం చేస్తూ, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించిన సమస్యల పరిష్కారం చేస్తూ ఆయా ప్రాంతాలకు అనుగుణంగా భౌగోళిక స్వరూపాన్ని ఎంచుకుంటూ వాటికి తగ్గ అభివృద్ధిని చేయడమే రాష్ట్ర అభివృద్ధి అవుతుంది. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ కేంద్రాలను అన్నింటినీ ఒక అమరావతి ప్రాంతంలో కేంద్రీకరణం చేస్తున్న మీరు రాష్ట్రాభివృద్ధి, పేదరికాన్ని ఎప్పుడు దూరం చేయలేరు, అది సాధ్యం కాదు. ఎవరినో తీసుకొచ్చి ఇప్పుడు తల్లికి కాసులు పెట్టు, పిన్నమ్మకు బంగారు గాజులు పెడతారని చెప్పి P4 అంటారు.